ఓం గణేశాయ నమః. కురుక్షేత్రంలో పది రోజులు యుద్ధం చేసి భీష్మాచార్యుల వారు అర్జునుడి చేతిలో అం శరణహీనుడై అంబుల పులిపై పరుండినప్పుడు ఆ పితామహుని చూడటానికి పాండవులు ఇచ్చేశారు. ఇచ్చేసినప్పుడు ఆ పాండవులకి ప్రత్యేకంగా ధర్మరాజుకి, ధర్మరాజు అంటే యమధర్మరాజు కుమారుడు కాబట్టి అతనికి కొన్ని ధర్మముల గురించి చెబుతూ రాజు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, కుటుంబీకుడు రాజు ఎలా ఉండాలి అని అనేకమైన నీతి బోధలు చెబుతూ, ఇక చివరిగా మనిషి మరణం అనేది తప్పదు కాబట్టి ఆ మరణించేటప్పుడు ఆ మనిషికి కొన్ని ఉత్పాతాలు కనబడుతూ ఉంటాయి. అవి ఎలా కనబడతాయి అనేది చెబుతూ ఉన్నాడు. ధర్మనందన, సావధానంగా ఇనుముడు. ప్రాణం పోకడ ఎవరూ చెప్పలేరు అనేది సత్యం కదా. అవును, ఇది నిజమే కదా. ప్రాణము పోయేది ఎవరికి, మనకి కాదు, ఈ ఎంత గొప్ప వాళ్ళకి కూడా తెలియని విషయం కదా. అయినా పూ పూ పూర్వులు తమ అగణిత కాల పరిశోధన ఫలితంగాను నిరంతర తప ఫలంగాను మరణాన్ని కొన్ని సూచనలు చెప్పారు. అది మన పూర్వీకులు గొప్ప గొప్ప తపస్సు చేసిన మహర్షులు మరణం ఎప్పుడొస్తుందో తెలియకపోయినా కొన్ని మరణానికి ముందు కొన్ని విపత్తులు మనిషికి కనబడతాయి అని వారు తపశ్శక్తితో కనుగొని మనకు వివరించారు. అవి నేను చదివాను కాబట్టి నీకు తెలియజేస్తాను ధర్మనందన అని ఇలా చెబుతూ ఉన్నాడు. ఈ సూచనలు కలిగిన ప్రాణి మరణించవచ్చు. ఇది నేను ఇప్పుడు చెబుతున్న సూచనలు ఎవరికైతే కనబడుతున్నవో వారు మరణించే అవకాశం వందకి వంద ఉన్నట్లు భీష్మాచార్యుల వారు చెబుతూ ఉన్నాడు. లేదా మరణించే ముందు ఈ సూచన కల కలగవచ్చు. శ్రద్ధగా విను ధర్మరాజా. అరుంధతి నక్షత్రం కనబడకపోవటం. ఆకాశంలో ఉన్న అరుంధతి నక్షత్రం మనకంటే కాదులేండి, అప్పటి కాలంలో భారత కాలంలో అరుంధతి నక్షత్రం అందరికీ కనబడి, మనం మూర్ఖులం కాబట్టి, పాపాత్మం కాబట్టి మనకిప్పుడు అరుంధతి నక్షత్రం కనబడదు. కనబడే మహానుభావులు ఉన్నారు, శక్తివంతులు ఉన్నారు, లేరని అంటలే. మన మానవాళికి మాత్రం అరుంధతి నక్షత్రం ప్రస్తుతం కనబడటం లేదు. ముక్కు కుడి భాగం కొంత కోల్పోవటం. ముక్కులో కుడి భాగం ఏమవుతుందంటే అనుకోకుండా దానికి ఏదో గాయం తగిలి అది కొంత ఇదవటం, కొంత భాగం నశించిపోవటం. పౌర్ణమి చంద్రుడు మలిన మలినముగా కనబడతాడు. పౌర్ణమి రోజు చంద్రుడు ఎట్టుంటాడు? తెల్లగా ఎర్ర ముద్దల కనబడుతూ ఉంటాడు మనందరికీ. కానీ మరణం సంభవించిన దగ్గరలో ఉన్న అతనికి పౌర్ణమి చంద్రుడు మసక మసకగా కనబడతాడంట. ఇలా ఎవరి ఎవరికి ఉంటే వారు ఒక సంవత్సర కాలంలో ఇహాన్ని వదులుతారని గుర్తు. అదే ఇలా పౌర్ణమి చంద్రుడు మసక మసకగా కనబడితే అతను ఒక ఏడాదిలో మరణిస్తాడని హెచ్చరికంట. తర్వాత శరీరకాంతి పెరిగిపోయినా, మరీ తీసేసిన, ప్రజాశక్తి ప్రజ ప్రజ్ఞాశక్తి పెరిగిన, హఠాత్తుగా తగ్గిన, అది శరీరకాంతి. మనం శరీరంలో ఒక విధమైన కాంతి పెరిగిపోయినా లేక శరీరకాంతి నశించిన, మనం ప్రస్తుతం ఎలా ఉన్నామో అలా కాకుండా మన శరీరంలో ఏదో తెలియని నీరసము, అలసట ఉద్భవించిన, లేక కొత్త శక్తి, మా ఇప్పుడున్న శక్తి కన్నా కొంత ఎక్కువ శక్తి ఉద్భవించిన అతను ఆరు నెలల్లో మరణిస్తాడని సూచన తెలియజేస్తూ ఉన్నదంట. సూర్యచంద్ర మండలాల మధ్య ఎడమ ఎక్కువ తో తోచిన ఏడు రోజుల్లో ఆయుష్ ఉండు ఆయుష్ అది సూర్యచంద్ర మండలాల మధ్య ఎడమ, సూర్యచంద్రులు ఉంటారు కదా, వారిని చూడటం ఇతనికి దూరంగా కనబడకపోయినా, సూర్యుడు కనబడినా చంద్రుడు కనబ కనబ కనబడకపోయినా ఏడు రోజుల్లో ఇతడి ఆయుష్ క్షీణిస్తుందని చెబుతున్నారు. గుడిలో సుగంధ ద్రవ్యాల వాసన మాంసవాసనగా తోచినట్టయితే ఇంకా ఈ చనిపోయే వాని పరిస్థితి ఎలా ఉందంటే, ఒక దేవాలయానికి వెళ్ళారనుకో, అక్కడ సుగంధంతో కూడిన అగరబత్తులు పెడతారు కదండి, అగరబత్తులు కానీ లేక పుష్పాల యొక్క వాసన కానీ ఈతని ముక్కు పుటాలకు దుర్గంధం వాసనగా వచ్చినట్లయితే అతను ఆ ఆరు రోజుల్లోనే చనిపోతాడని సూచన. ముక్కు చెవులు విపరీతంగా జారిపోయినా, అది ముక్కు ఉన్న ఫలంగా అది ఏమైందంటే కిందకి జారిపోవటం కానీ, చెవులు కానీ కిందకి జారిపోవటం కానీ, వాటంతట అవి కిందకి సాగిపోవటం కానీ జరిగితే, దంతాల వర్ణం అధికంగా మారిన, పళ్ళు రంగు పచ్చగా కానీ ఎర్రగా కానీ మారిన, కళ్ళ వెలు వెలుగు క్షీణించిన, కళ్ళల్లో ఉన్న వెలుగు నశించిన, శరీర భాగం నలుపుగా తిరిగిన, ఇక శరీర భాగం నల్లని రంగులో మారిన, విపరీత మనోవిభ్రాంతికి లోనైన మృత్యువు చేరువలోనే ఉన్నదని తెలుసుకోవాలి. ఇక శరీరం నల్లగా అయ్యి అతని మనస్సు మనం చెప్పేది వినిపించుకోకుండా ఏదో పరధ్యానంలో ఉన్నవాడిగా ఉన్నట్లయితే, అంటే వినపడి కూడా వినపడనట్టుండి మళ్ళీ చెవులు చెవులు వినటానికి అంగీకరించకపోవటం, దీని ఇది అంతటికీ కారణం ఏంటంటే అతను మరణానికి చేరువలో ఉన్నాడని అర్థము. ఎడమ కన్ను అకారణంగా నీరు కారిన, ఎడమ కంటిలో నుండి అనుకోకుండా కన్నీరు వస్తున్నా, తర్వాత తల మీద కని కనిపించని సన్నటి పొగ రేఖలకు పట్టిన, ఇక తల మీద తల మీద సన్నని కని కనిపించకుండా పొగలు పొగల వేడి పొగలులాగా సన్నగా వస్తూ ఉంటాయంట. రేఖలు గీతలాగా కనబడతాయి, ఆ గీతల్లో పొగ వస్తుంటది. అలా పట్టిన మృతులలో లెక్క వేసుకోవాలి, అతను ఇంకా చనిపోతాడు అని మనము అనుకోవటమే, త్వరలో చనిపోతాడని మనం అనుకోవాలి. వీటినే సమాస సమాసన్న మృత్యు లక్షణాలు. ఇవే మరణించే ముందు జరిగే కనబడే లక్షణాలు అని చెప్పి కడగా ధర్మరాజుకి కొన్ని ముఖ్యమైన విషయాలు బోధించాడు భీష్మాచార్యులు వారు. సర్వే జనం సుఖినో భవంతు.